అందరికీ నమస్కారం. ఒక సామాన్యుడిగా, ప్రజాస్వామ్య గొంతుగా, భారతదేశ పౌరుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముడిపడి ఉన్న అనేక అంతర్గత అంశాల గురించి, అనేక అంతర్గత మూలాల గురించి కూలంకుషంగా ప్రజలకు తెలియజేయడం, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రభుత్వానికి చేరవేయడమే మా ముఖ్య ఉద్దేశం. అలాగే తాజాగా వారం క్రిందట జరిగిన మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో మహాయుతి కూటమి సీఎం అభ్యర్థి ఎవరనేది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. ఈ మహాయుతి కూటమి ఎలక్షన్లో భారీ విజయం సాధించింది. మహాయుతి కూటమిలో ఉన్న భాగస్వాములైన ఇతర పార్టీలు అవసరం లేకుండానే భాజపా పార్టీ, భారతీయ జనతా పార్టీ భారీ ఘన విజయాన్ని సాధించింది. సంపూర్ణ మెజారిటీ శాసనసభ, అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ మహాయుతి కూటమి సీఎం అభ్యర్థి ఎవరనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా సమక్షంలో సమావేశం జరిగినా కూడా మహాయుతి కూటమి సీఎం అభ్యర్థి ఎవరనేది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. అన్నీ సవాబుగా జరిగితే డిసెంబర్ 5న ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుత సీఎం రేసులో ఉన్న ముగ్గురు కీలకమైన వ్యక్తులు, ఒకరు భారతీయ జనతా పార్టీ మాజీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు, అలాగే అనూహ్యంగా ఎవరికి అంతు చిక్కని విధంగా సీఎం అయిన ఏక్నాథ్ షిండే గారు ప్రస్తుత ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, అలాగే ఎన్సీపీ పార్టీలో ఎమ్మెల్యేని పూర్తిగా కైవసం చేసుకున్న గతంలో అజిత్ పవార్ గారు, వీళ్ళు ముగ్గురు అజిత్ పవార్ గారు, అలాగే ఏక్నాథ్ షిండే గారు, దేవేంద్ర ఫడ్నవీస్ గారు, వీళ్ళు ముగ్గురు సీఎం రేసులో ఉంటారు. వీళ్ళు ముగ్గురులో ఎవరు సీఎం అనేది ఇంకా మహాయుతి కూటమిలో ఒక కొలిక్కి రాలేదు. ఎక్కువగా దేవేంద్ర ఫడ్నవీస్ గారు, ఏక్నాథ్ షిండే గారు సీఎం రేసులో ఎక్కువగా పోటీ పడుతున్నారు. అమిత్ షా సమావేశంలో కూడా ఈ పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. అమిత్ షా సమావేశంలో తిరుగు ప్రయాణంలో ఏక్నాథ్ షిండే గారు ఆయన స్వగ్రామానికి వెళ్ళిపోయారు. అలాగే గతంలో మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే గారు ఇతర పార్టీలను కలుపుకొని సీఎంగా కొనసాగుతున్నప్పుడు కాంగ్రెసు అలాగే ఎన్సీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కలుపుకొని శివసేన అధినేత అయిన ఉద్ధవ్ ఠాక్రే గారు సీఎం అయ్యారు. ఆ నేపథ్యంలో ఎన్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసి అజిత్ పవార్ గారి సమక్షంలో ఆయన భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ మద్దతు ఇచ్చిన నేపథ్యంలో అనూహ్యంగా ఏక్నాథ్ షిండే గారు సీఎం అయ్యారు. ఆయన ప్రస్తుత కాలానికి కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతుంటారు. ఈ నేపథ్యంలో ఏక్నాథ్ షిండే గారు ఎక్కువగా పట్టుబట్టి ఉండారు, సీఎం పీఠం మాకే కావాలి. అలాగే గతంలో అనూహ్యంగా చక్రం తిప్పి సీఎం అయిన ఏక్నాథ్ షిండే గారికి అమిత్ షా గారికి మంచి సాన్నిహిత్య సంబంధం ఉండడం వలన ఇంకా సీఎం పీఠం ఎవరనేది ఇంకా ఒక కొలిక్కి రాకుండా ఉండిపోయింది. అలాగే ఈ సీఎం పీఠంలో మంత్రికి సంబంధించిన కొన్ని శాఖలు ఉప ముఖ్యమంత్రులకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఉప ముఖ్యమంత్రులు కూడా ఎవరంటే అజిత్ పవార్ గారు, అలాగే ఏక్నాథ్ షిండే గారు. ఒకవేళ బీజేపీ తరపున దేవేంద్ర ఫడ్నవీస్ వారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే ఉప ముఖ్యమంత్రులు వచ్చి ఏక్నాథ్ షిండే గారు, అలాగే అజిత్ పవార్ గారు ఉంటారు. వీళ్ళకి కొన్ని శాఖలు కేటాయించి ఎవరు ఉప ముఖ్యమంత్రి అయితే వాళ్ళకి హోంశాఖ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా ఒక కొలికి రాని నేపథ్యంలో సీఎం పీఠం ఎవరు అనేది ఒక కొలికి రాలేదు. అలాగే ఈ మంత్రిత్వ శాఖలు కూడా ఒక కొలికి రాని నేపథ్యంలో ఇంకా అక్కడ మహాయుతి కూటమి తర్జనా భర్జన పడుతున్న నేపథ్యంలో ఇది ఇంకా ఒక కొలికి రాదు. అన్నీ సవాబుగా జరిగితే డిసెంబర్ 5న భాజపా పార్టీ తరపున, భారతీయ జనతా పార్టీ తరపున దేవేంద్ర ఫడ్నవీస్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఉప ముఖ్యమంత్రులుగా అజిత్ పవార్ గారు, అలాగే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు ప్రమాణ స్వీకారం చేస్తారు అని అజిత్ పవార్ గారు తెలపడం జరిగింది. ఏదేమైనా సరే ఇది కొన్ని రోజుల్లో కొలిక్కి వస్తుంది. అలాగే గతంలో 1999వ సంవత్సరంలో కూడా మహారాష్ట్రలో సీఎం పీఠం కోసము ఎవరనేది కొలికి రాని నేపథ్యంలో దాదాపు ఒక నెల పాటు సీఎం ఎవరనేది చాచలేకపోయారు. ఆ తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. అది వేరే విషయం. Thank you.